హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను బచ్చలి కూరతోటి బజ్జీలు అయితే వేసిన. చూస్తున్నారు కదా వీడియోలో, అసలు సేమ్ మనం మిర్చి బజ్జీల లాగానే అనిపిస్తుంది కదా, కానీ మిర్చి బజ్జీలు అయితే అనుకుంటారు చాలామంది అయి, కానీ మిర్చి బజ్జీలు అయితే కావు. ఇవైతే బచ్చలి కూర బజ్జీలు అయితే చేసిన. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నేను ఎలా చేసిన అనేది తప్పకుండా నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? ఇంకా నా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మరి ఈ బచ్చలి కూర బజ్జీలు ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక కప్పు శనగపిండి అయితే తీసుకున్నా. తీసుకొని ఇది దీన్ని అయితే జల్లడైతే పట్టుకున్నా. ఏమన్నా డస్ట్ గిట్ల ఏమన్నా ఉంటే, చెత్త గిట్ల ఏమన్నా ఉంటే జల్లెడైతే పట్టుకున్నా. శనగపిండి కొంచెం గడ్డలు గడ్డలు ఉంటుంది కదా, అది లేకుండా ఈ విధంగా జల్లెడ పట్టుకుంటే బాగుంటుంది. గడ్డలు మొత్తం ఇట్లా నలుపుకొని ఈ విధంగా అయితే జల్లెడ అయితే తిప్పుకోవాలి. మనం జల్లెడ పట్టుకోవడం వలన పిండి కలిపేటప్పుడు గడ్డలు లేకుండా అయితే ఉంటుంది. అందుకోసమని తప్పకుండా జల్లెడ అయితే పట్టుకోవాలి. నేను ఇంకా మొత్తం అయితే జల్లెడ అయితే పట్టుకున్నా. తర్వాత దీనంతా ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసుకున్నా. నా వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ అయితే వేయండి, ఓకేనా? నేనేమన్నా తప్పు చేసి నేను సర్దిద్దుకుంటాను. ఇంకా తర్వాత ఇందులో కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నా. తర్వాత ఇందులో కొంచెం కారం కూడా వేసుకుంటున్నా. తర్వాత ఉప్పు వేసుకుంటున్నా. తర్వాత కొంచెం జీలకర్ర, తర్వాత కొంచెం వంట సోడా వంట సోడా వేసుకోవాలి. తర్వాత కొంచెం వాము వేసుకోవాలి. శనగపిండి కదా, కంపల్సరీ వాము అయితే వేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద కాగబెట్టుకున్నాం కదా నూనె, ఒక రెండు స్పూన్లు అయితే వేసుకోవాలి. వేడి నూనెనే వేసుకోవాలి, చల్ల నూనె అయితే వేసుకోవద్దు. ఇంకా వేసుకొని ఇదంతా కలిసేటట్లు స్పూన్ తోటి అయితే కలుపుకోవాలి. ఫస్ట్ పిండి మొత్తం అయితే కలపాలి స్పూన్ తోటి, మొత్తం కలిసేటట్లయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకోవాలి, కొంచెం కొంచెం అయితే చూసుకోవాలి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. కొన్ని కొన్ని ఒక్కటేసారి చాలా అయితే పోయకూడదు, కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. నేను వీడియోలో చూపించినట్లుగా ఉండాలి పిండి అయితే. సేమ్ ఇదే విధంగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటే పిండి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇంకా ఈ విధంగా అయితే పిండి అయితే కలుపుకోవాలి. పిండి అనేది ఈ విధంగా అయితే ఉండాలి, చాలా తిక్కుగా ఉండాలి పిండి. మన బచ్చలి కూరకు అంటుకోవాలి. అందుకోసమని పిండి కలిపేటప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చూసిరా, ఈ విధంగా అయితే పిండి ఉండాలి. ఇంకా వాటర్ అస్సలు వేయొద్దు. కనిపిస్తుంది అనుకుంటాను. ఈ విధంగా అయితే ఉండాలి పిండి. ఇంకా తర్వాత నేను ఇక్కడ బచ్చలి కూర ఆకులు పది ఆకులు అయితే తీసుకున్నా. ఇప్పుడు బచ్చలి కూర అంటించి ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా చేసుకోవాలి. ఈ విధంగా ఆకుకైతే అంటియాలి పిండిని. ఈ విధంగా ఆకుకు అంటించిన తర్వాత ఇప్పుడు ఒక కాగబెట్టిన నూనెలో అయితే కొంచెం ఒక్కొక్కటి అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న బాండి తీసుకున్నా కాబట్టి కొంచెం నూనెనే పోసుకున్నా. చూసినా ఈ విధంగా అయితే వేసుకోవాలి. బచ్చల కూరతోటి బజ్జీలు చేయడం వల్ల ఆకు కూడా మంచిగా మనకు హెల్త్కు చాలా మంచిది కదా, అందుకోసమనే బచ్చల కూర బజ్జీలు అయితే వేసిన. చూసిండ్రా, చాలా చాలా బాగా వచ్చింది. సేమ్ మనం మిరపకాయ బజ్జీలు ఎట్లుంటుందో షేప్ అట్లనే ఉంది కదా. ఈ విధంగా నేను అయితే మూడు బజ్జీలు అయితే వేసుకున్నా. ఇంక ఇవి కాలిన తర్వాత జాలీల గంట తీసుకొని తిరిగేసుకోవాలి. ఇది మనం వేడి నూనె వేసుకోవడం వల్ల పైన క్రంచీ క్రంచీగా లోపల సాఫ్ట్గా అయితే ఉంటుంది, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఓకేనా? మీరు ట్రై చేస్తేనే తెలుస్తుంది, ట్రై చేయండి మీకు ఏం తెలియదు కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో అయితే చూ చూసి ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా కాలిన తర్వాత నేను ఒక ప్లేట్లకు అయితే తీసుకున్నా. ఇంకా ఈ విధంగా నేను పిండి మొత్తం అయితే ఈ విధంగా అయితే బజ్జీలు అయితే చేసుకున్నా. ఇది రెండో వాయి రెండో వాయి ఇంకా తర్వాత మొత్తం ఎంత అయితే అంత అయితే నేను బజ్జీలు అయితే మొత్తం అయితే చేసుకున్నా. ఇంకా ఇవి కూడా కాలిన తర్వాత ప్లేట్లకు అయితే తీసుకున్నా. ఇంకా మొత్తం అయితే అయిపోయింది. చూసిండ్రా బచ్చల కూర బజ్జీలు ఏ విధంగా వచ్చినాయో, ఓకేనా? మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంక ఈ విధంగా ఉల్లిగడ్డలు పెట్టి తింటే చాలా చాలా బాగుంటుంది, ఓకేనా? నా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.